క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమాపత్రిక 13వ అధ్యాయము 14వ వచనం చదువుదాం. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనము ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ భక్తుడు ఏం రాస్తూ ఉన్నాడంటే, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి అంటూ ఉన్నాడు. ఇక్కడ మనకు కావాల్సినటువంటి మాట ఏంటి అంటే ధరించుకొనుడి. ఈరోజు మన యొక్క వాక్యము ఏంటి అంటే మన అంశం వచ్చేసి ధరించుకొనుడి. మనము మొదటిగా ఏమి ధరించుకోవాలి అంటే ప్రభు అయినటువంటి క్రీస్తును మనము ధరించుకోవాలి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును మనము ధరించుకోవాలి. మనము ఏం ధరించుకుంటాము అంటే కంఠమునకు హారములు, ఇంకా అలంకరణ సామాగ్రి అంతా కూడా ధరించుకుంటూ ఉంటాము. అయితే మనము వాటన్నిటికంటే ముందు ఏం ధరించుకోవాలి అంటే మనము యేసు క్రీస్తును మనము ధరించుకోవాలి. ఎలా ధరించుకోవాలి అంటే ఆయనను మన హృదయంలో చేర్చుకోవాలి. ఆయనను మన హృదయపూర్వకంగా మనము ఆయనను అంగీకరించాలి. ఎప్పుడైతే ఆయనను మనము అంగీకరిస్తామో, మన హృదయంలో చేర్చుకుంటామో, అప్పుడు దేవుడు మనకు అన్నింటినీ సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. మొదటిగా మనం ఏమి ధరించుకోవాలి అంటే యేసుక్రీస్తు ప్రేమను ధరించుకోవాలి. ఏమి ధరించుకోవాలి? యేసుక్రీస్తు ప్రేమను ధరించుకోవాలి. అయితే మనమందరం కూడా యేసుక్రీస్తు కలిగినటువంటి ప్రేమను మనము కూడా ఇతరుల పట్ల కనబరచాలి. ఎందుకంటే ఆయన ప్రేమామయుడై ఉన్నాడు, ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, ప్రేమ కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు. మంచివారినని కాదు, చెడ్డవారినని కాదు, ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయనను ప్రేమించేటువంటి వారమై ఉండాలి, ద్వేషించేటువంటి వారమై ఉండకూడదు. మనము దేవుని బిడ్డలమై ఉన్నాము కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనము ఇతరులను ప్రేమించేటువంటి స్వభావం కలిగి ఉండి ఇతరులను ప్రేమించాలి, వారిని ద్వేషించకూడదు. శత్రువులను ప్రేమించండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మిమ్మల్ని హింసించు వారిని కూడా ప్రేమించండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరిలో అయితే యేసుక్రీస్తు ప్రేమ అయితే ఉండదో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రేమను ధరించుకోకుండా ఉంటారో వారిలో మాత్రము దేవుని ప్రేమ ఉండదు. వారు క్రీస్తును ధరించుకోలేరు. క్రీస్తును ఎవరైతే ధరించుకుంటారో వారిలో ప్రేమ స్వభావం ఉంటుంది. ప్రతి ఒక్కరిని ప్రేమించేటువంటి మనస్సు వారు కలిగి ఉంటారు. తర్వాతగా చూస్తే జాలిగల మనస్సును ధరించుకోవాలి. రెండవదిగా ఏంటి? జాలి కలిగినటువంటి మనస్సును ధరించుకోవాలి. ఎవరైతే ప్రేమ జాలి కలిగి ఉంటారో వారిని దేవుడు తన బిడ్డలుగా అంగీకరిస్తాడు. ఎందుకంటే దేవుడు జాలి కలిగినటువంటి వాడై ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని జాలితో చూస్తూ ఉన్నాడు. ఆయన కోపము, ఆవేశము, ఇంకా కఠినమైనటువంటి స్వభావం కానీ ఆయనలో ఉంటే మనల్ని ప్రేమించేటువంటి వాడే కాదు. కాబట్టి యేసుక్రీస్తుకు కలిగినటువంటి మనస్సును మనం కూడా కలిగి ఉండాలి. అంటే ఆయన జాలిపరుడై ఉన్నాడు కాబట్టి మనము కూడా జాలిగా ఉండాలి. అందరినీ జాలిగా చూడాలి. ఎవరి పట్ల కూడా మనము కఠిన స్వభావాన్ని ధరించుకొని ఉండకూడదు. కఠినమైనటువంటి మనస్సు మనము కలిగి ఉండకూడదు. తర్వాతగా చూస్తే దయాలుత్వాన్ని మనము ధరించుకోవాలి. దయాలుత్వాన్ని మనము దయ కలిగినటువంటి స్వభావాన్ని మనము అలవాటు చేసుకోవాలి. దయ కలిగినటువంటి మనస్సును మనము ధరించుకోవాలి. ఎందుకంటే దయ కలిగినటువంటి మనస్సు ప్రతి ఒక్కరిని మార్చుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంత కఠిన స్వభావంలో సరే మనము దయ కలిగి వారి పట్ల మనం ప్రవర్తిస్తే వారు కూడా మన పట్ల దయ కలిగినట్టుగా ఉంటారు. ఎందుకు అంటే దేవుణ్ణి ఎవరైతే ధరించుకుంటారో వారిలో దేవుని ప్రేమ కనిపిస్తూ ఉంది. ఎవరైతే దేవుని ధరించుకోకుండా ఉంటారో వారిలో సాతాను అనేటువంటిది ఉంటూ ఉంది. కాబట్టి ఎవరు కూడా కఠినంగానే ఉంటూ ఉంటారు. ఎవరైతే దేవుని ప్రేమను సమృద్ధిగా వారిలో ఉంచుకుంటారో వారు మాత్రమే దేవుని బిడ్డలుగా పిలువబడతారు. ఇంకా చూస్తే కొలొస్సీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో వినయాన్ని ధరించుకోవాలి. ఏమి ధరించుకోవాలి? వినయము. వినయం అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరం. మనము వినయం కలిగి ఉండాలి, గర్వం కలిగి ఉండకూడదు. వినయం కలిగి మనము ఉండాలి. ఎవరైతే వినయం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటారో వారిలో ఈ యొక్క వినయం అనేటువంటిది వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పట్ల మనము వినయ విధేయతలతో ఉండాలి. గర్వమునకు ముందు నాశనం నడుచును, వినయము ముందు ఘనత నడుచును అని చెప్పేసి మనము సామెతల గ్రంథంలో చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి మనము వినయాన్ని మనము ధరించుకోవాలి. తర్వాతగా చూస్తే దీర్ఘశాంతమును ధరించుకోవాలి. మనము దీర్ఘశాంతాన్ని ధరించుకోవాలి. ప్రతి క్షణం మనము శాంతమూర్తులుగా ఉండాలి. శాంతి సమాధానంతో మనం ఉండాలి. ఎక్కడైతే దేవుని యొక్క హృదయం ఉంటుందో అక్కడ శాంతి, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహం ఇవన్నీ ఉంటాయి. ఈ ఆత్మ ఫలాలన్నింటిని కూడా మనము ధరించుకోవాలి. ఇవన్నింటిని ధరించుకోకుండా ఉంటే మనము సాతాను బిడ్డలుగా పిలువబడతామే తప్ప దేవుని పిల్లలుగా పిలువబడలేము. కాబట్టి మనము దేవుని బిడ్డలుగా మనము ఉండాలి. తర్వాతదిగా చూస్తే వాక్యమును ఖడ్గాన్ని ధరించుకోవాలి. ఎన్ని ధరించుకున్నా కానీ సరే వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని నీ హృదయంలో నువ్వు ధరించుకోకపోతే సమస్తం కూడా వ్యర్థమే. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం నీలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నీకు సంతోషం వస్తుంది, సమాధానం వస్తుంది, దీర్ఘశాంతం వస్తుంది, దయాలుత్వము వస్తుంది, జాలిగల మనసు వస్తుంది, ప్రేమ స్వభావము వస్తుంది. కాబట్టి ఈ వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలో నాటుకొని వాక్యానుసారంగా నువ్వు నడుస్తావో అప్పుడే నీవు దేవుని బిడ్డగా పిలువబడతావు, ఇవన్నీ కూడా చేయబడతావు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో మీరు క్రీస్తును ధరించుకోవాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ఎవరిలో అయితే యేసుక్రీస్తును ధరించుకుని ఉంటారో వారిలో ఈ యొక్క లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. వారిలో సాతాను రావడానికి ఎంత మాత్రం కూడా అవకాశం అనేటువంటిది ఉండదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తును ఈ ఉదయకాల సమయంలో మీరు ధరించుకోవాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా ప్రభువ, మరి ఈ యొక్క సమయంలో తండ్రి యేసుక్రీస్తును ధరించుకోమని చెప్తూ ఉన్నావు. ప్రతి ఒక్క హృదయం తండ్రి వారిలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తీసివేసి ప్రభువ క్రీస్తును ధరించుకునేటువంటి వారిగా ప్రతి ఒక్క హృదయాన్ని మీరు మార్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.